అందరికీ నమస్కారము. ఈరోజు తులసిదాసు గారి చరిత్ర చెప్పినాను. తులసిదాసు గారు రామానుజాచార్య గారి వారి దగ్గర శిష్యరికంగా ఉంటాడు. ఉన్న తర్వాత పక్క ఉన్న ఒక మలయాళ దేశం అనే ఒక రాజు, ఆయనకు నలుగురు కొడుకులు, ఒక బిడ్డ. అప్పుడప్పుడు గుడికి తీసుకొని వచ్చి పూజ చేసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతుంటే ఈ రాజుగారి బిడ్డ, ఆమె పేరు రత్నావళి. రత్నావళి అయితే తండ్రి దగ్గర పోయి, నాన్నగారు నాకు పెళ్లి చేస్తా అన్నారు కదా, ఆ తల్లి ఎవరు చెప్పు అంటే, నేను చెప్తా మరి ఏమనుకోకు నాన్నగారు అని అంటది. రత్నావళి గారు తన తండ్రి దగ్గరికి పోతుంది. పోయిన వల్ల అప్పుడు తండ్రి అంటాడు అంటే, సరే చేస్తా బిడ్డ అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఎవరమ్మాయి చెప్పు అంటే, మీరు మనం రామానుజాచార్య గురువు దగ్గరికి పోతాం కదా, ఆయన శిష్యుడు తులసిదాసు గారిని పెళ్లి చేసుకుంటా నాన్న అంటారు. అందువల్ల అప్పుడు తండ్రి అంటే, అయ్యో బిడ్డ చేసుకుంటారని మీ అమ్మని అడుగుతా, మీ అమ్మని అడిగి మీ అమ్మ ఒప్పుకుంటే చేసుకుంటా అంటే, అమ్మని ఎప్పుడు ఒప్పించిన డాడీ అని కూతురు బిడ్డ అంటది. అన్న తర్వాత మళ్ళా అందులో సరే అని చెప్పి ఉదయాన్నే లేచి రామానుజాచార్య దగ్గరికి ఈ రాజుగారు పోతాడు. రాజుగారు పోయి మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత ఎందుకు వచ్చింది మహారాజు అంటే, నేను నీ దగ్గరికి రాజుగా రాలే, నేను ఒక శిష్యుడిగా వచ్చిన, ఏంటి చెప్పు నీకు నేను నెరవేరుస్తా అన్నాక అప్పుడు అంటే, ఏం లేదు మహారాజా, నా యొక్క కూతురు మీ యొక్క శిష్యుడు గారిని తులసిదాసు గారిని ఇష్టపడ్డది, పెళ్లి చేసుకుంటా అంటుంది, మరి దానికి మీరు అంగీకరిస్తే నేను చేస్తా అంటాడు. అందువల్ల సరే మరి నా గురువు మా శిష్యుని కూడా పిలిచి అడుగుతా అని చెప్పి తులసిదాసు గారిని పిలిచి, తులసిదాసు, నువ్వు పెళ్లి చేసుకుంటావా లేకపోతే మరి సన్యాసి అవుతావంటే, ఏమన్నా నేను పెళ్లి చేసుకుంటా గురువు గారు అని చెప్పగానే అప్పుడు మహారాజు గారు ఈ రామానుజాచార్యులు గారు ఇద్దరు కలిసి తులసిదాసు గారి కళ్యాణం.